హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ విజయనగరం పిల్ల. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు తమ్నేల్ చూసేసరికి అయితే అర్థమైపోతుంది కదా ఈ వ్లాగ్ ఏంటా అన్నది. వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇంకా మా పెద్దబాబు స్కూల్కి అయితే వచ్చాము. విజయనగరం భాష్యం స్కూల్ అనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారు. మా తమ్ముడైతే 10th class కదా, బుక్స్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా మా వారైతే మాట్లాడుతూ ఉన్నారు, ఎవరో తెలిసిన వాళ్ళు అనమాట. అంటే మా పక్క విలేజే, వాళ్ళ పిల్లలు కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేశారంట. ఇంకా ఫాదర్స్ డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేశారండి. మా పెద్ద బాబు ఉంటే వాళ్ళ ఫాదర్ డే సెలబ్రేషన్ అనేది ఇంట్లో జరుపుకోకపోయినా స్కూల్లో అయితే జరిపేసుకునే వాళ్ళం. కానీ మా పెద్ద బాబు అయితే విజయవాడ నుంచి అయితే ఇంకా రాలేదు కదా. ఈ స్కూల్లో ఏంటంటే సెలబ్రేషన్స్ అయితే అంటే పిల్లలకి UKG first standard second standard వాళ్ళకైతే యాక్టివిటీస్ అనేది చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇంకా తమ్ముడు డ్రెస్ కొందామనేసి అయితే హిరావత్ షాప్కి అయితే వచ్చాము. ఇది విజయనగరం దగ్గరలోనే అనమాట. నాకు అంతగా అనేది ఏరియా తెలీదు. ఇంకా తమ్ముడికి అయితే యూనిఫామ్ షర్ట్ అయితే తీసుకున్నాము. నేను వీడియో తీస్తున్నాను అనేసి తమ్ముడు అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసుకోవడానికి అయితే లోపలికి అయితే వెళ్ళాడు. ఎంత లోపల మేమెందుకు ఖాళీగా ఉండడం అనేసి అయితే డ్రెస్సెస్ అయితే చూస్తున్నాము. హిరావత్ షాప్లో ఏంటంటే డ్రెస్సెస్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా తమ్ముడైతే బిల్లు వేయిస్తున్నాడు. ఎలాగో హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, నాకంటూ హ్యాండ్ బ్యాగ్ అనేది అలవాటు ఉండదండి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇంట్లో అయితే చాలా ఉన్నాయి కానీ 2-3 అయితే ఉన్నాయి కానీ ఎప్పుడు వేయను బయటకు వెళ్ళినప్పుడు. మా వారు అంటారు, ఎప్పుడు తిడతారనమాట, హ్యాండ్ బ్యాగులు కొనేస్తావు కానీ తగిలించడం మాత్రం తగిలించవు అనేసి. అదేంటో నాకు ఇష్టం ఉండదు. ఇంకా ఎలాగో తమ్ముడు బిల్ వేయిస్తున్నాడు, ఖాళీగా ఉన్నామనేసి అయితే తగిలించుకున్నాను అనమాట. వేసుకున్నాను ఎలా ఉంటుందని. ఇంకా హిరావత్ షాప్ ఎదురుగా అయితే ఈజీ బై షాప్ అయితే ఉందన్నమాట. దాంట్లోకి అయితే వెళ్తున్నాము. ఎండ అయితే బయట మామూలుగా లేదు అసలు, ఏదో కొద్దిగా కూల్గా ఉంటుందనేసి అయితే అలా వెళ్ళి చూసామన్నమాట డ్రెస్సెస్. ఇంకా మా వారికి అయితే పని ఉంది, హాస్పిటల్ పని ఉందనేసి అయితే మా వారైతే మమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోయారు షాప్లో. ఇంకా మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నామన్నమాట. ఎండ అయితే అసలు అలా ఎలా లేదు. ఇంకా చెల్లి తమ్ముడు అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళినప్పుడు అయితే వీడియో క్లిప్ అనేది తీయలేదు. ఇంకా మా వారి లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే phone కొనడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక మా వారైతే పాత ఫోన్కి అయితే ఛార్జింగ్ పెడుతున్నారు. అసలు మా వారు phone కొనే ఇంట్రెస్టే లేదనమాట. నా వల్ల అయితే కొన్నారు phone. అస్సలు ఛార్జింగ్ అనేది కాయట్లేదు. ఎక్కడికి బయటకు వెళ్ళినా సరే ఆ ఛార్జింగ్ వైర్ అనేది తీసుకువెళ్తూ ఉంటారనమాట. మా మ్యారేజ్ అయ్యి 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 7th ఇయర్లోకి అయితే వచ్చాము. ఇంకా phone కొని కూడా అన్ని ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. 6 ఇయర్స్ అయితే వాడారనమాట మా వారి phone. నేనైతే ఈ 6 ఇయర్స్లో 3 ఫోన్లు అయితే వాడానమాట. మా వారు మాత్రం ఒకటే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అయితే phone అయితే Vivo Y20 అయితే తీసుకున్నామండి, 28. ఎందుకంటే మా వారు ఎక్కువ phone అనేది లిఫ్ట్ చేయడం మాట్లాడినంత వరకే కానీ ఎక్కువ అసలు యూజ్ అనేది చేయరనమాట.
నేనైతే ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ అన్నీ పెడతాను, కానీ మా వారికి కొద్దిగా తక్కువలోనే అయితే తీసుకున్నాము. ప్రైస్ వచ్చేసి అయితే 15,000 అయితే పడింది. ఇంకెలాగో పాత phone పనిచేయట్లేదు అనేసి, ఛార్జింగ్ అస్సలు కాయట్లేదు అనేసి ఇంకా కొత్త ఫోన్లోనే షాప్లోనే సిమ్ అనేది పెట్టేశాము. ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ వస్తుంది, గంట సింబల్ మీద క్లిక్ చేస్తే ఆల్ వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేస్తే అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీరైతే చాలా ఈజీగా చూసేయచ్చు. అంటే మీకు ఒక మెసేజ్ లాగా, నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఇక్కడ అనేది phone అనేది మీకు చూపిస్తున్నాను కలర్ ఎలాంటిదా అనేసి.